శ్రీమాత్రే నమః. నమస్కారం. సద్గురు జ్యోతిష్యాలయం నుండి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ సంవత్సరం 2025 సెప్టెంబర్ 7వ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది. మరి ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో మనం ఏం చేయాలి, చేయకూడదు, ఈ చంద్రగ్రహణం అంటే ఏంటి, ఏ రాశి మీద వచ్చింది, ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలో ముందు మనం చంద్రగ్రహణం గురించి తెలుసుకుంటాం. చంద్రగ్రహణం అంటే ఏంటి, అసలు వైదిక జ్యోతిష్ శాస్త్రంలో దీని గురించి ఏం చెప్పారు, ఖగోళ శాస్త్రంలో ఏం చెప్పారు? కొంతమంది వితండవాదులు ఆ గ్రహణం రోజు మేము ఇవన్నీ చేస్తాం, అవన్నీ చేస్తాం, ఇవన్నీ లేవంటుంటారు. వీటన్నిటికీ ఏమైనా ప్రమాణం ఉందా, లేదా ఏదైనా అస్ట్రాలజర్స్ మాత్రం చెప్తూ ఉంటారా అని చూసుకుంటే, ఖగోళ శాస్త్రంలో చంద్రుడు భూమిని చుట్టూ తిరుగుతాడు, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో భూమి, సూర్యుడు, చంద్రుడు మధ్య వస్తారు కాబట్టి అప్పుడు భూమి మీద నీడ చంద్రుడు పడుతుంది కాబట్టి దాన్ని చంద్రగ్రహణం అంటారు. చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వెళ్తే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు. కొంత భాగం మాత్రమే వెళ్తే అర్ధ చంద్రగ్రహణం అంటారు. నీడ కాకుండా కేవలం భూమి వెలుతురు తక్కువ అయ్యే ప్రాంతానికి వెళ్తే ఫైనల్ చంద్రగ్రహణం అంటారు. వైదిక జ్యోతిష్ శాస్త్రంలో దీని ఏం చెప్పబడింది? చంద్రగ్రహణం రాహుగ్రహం లేదా కేతు గ్రహం వల్ల సంభవిస్తుంది. రాహు చంద్రుని మింగడం అంటే గ్రహించడం అంటారు దాన్ని, వెలుతురు తగ్గుతుంది. చంద్రుడు మనసు భావోద్వేగాలు వీటి మీద కూర్చుంటారు కాబట్టి చంద్రగ్రహణ సమయంలో చాలా ప్రభావితాలు ఉంటాయని చెప్తారు. సరే, ఈ చంద్రగ్రహణం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ఏమి చేయకూడదు? ఆహార పానీయాలన్నీ కూడా మానేయాలన్నమాట. సూక్ష్మక్రియలు ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో ఆహారం మానేస్తే చాలా మంచిది అంటారు. మంత్రజపం ఈ సమయంలో ఒక ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మికంగా ఎవిడెన్స్ ఏమంటే, మీకు ఏదైనా ఉపదేశం ఉంటే ఆ మంత్రాన్ని లేదా ఏదో ఒక దైవ మంత్రాన్ని ఒక్కసారి చెప్తే ఒక కోటిసారి చేసినంత ఫలితం అని అంటారు. ఇంకా పారే జలంలో కానీ లేదా చెరువులో కానీ దేంట్లో కూర్చొని అందులో కొంతవరకు నిలబడి కూడా చక్కగా జపం చేస్తే ఇంకా విశేషం అంటారు. గ్రహణం తర్వాత తల స్నానం చేయడం, ఇల్లంతా కడిగి శుభ్రం చేసుకొని చక్కగా దీపారాధన చేయడం, భోజనాది కార్యక్రమాలు చేయడం అంటారు. వైదిక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎప్పుడు వచ్చింది గ్రహణం, ఎన్ని గంటలకు వస్తుంది, ఎన్ని గంటలకు పడుతుంది, ఎన్ని గంటలకు వదులుతుంది అనేది మనం చూస్తాం. సెప్టెంబర్ 7 రాత్రి 9:58 గ్రహణ శూల ప్రారంభం, గ్రహణమే ప్రారంభమైపోతుంది. దానికి ఒక 2-3 గంటల ముందే గ్రహణ శూల స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్ 8న తెల్లవారుజామున 1:26 ముగుస్తుంది. ఈ చంద్రగ్రహణ ప్రభావం 3 గంటల 29 నిమిషాలు ఉంటుంది. ఈ చంద్రగ్రహణానికి ముందు ఒక 6 గంటలు, తర్వాత ఒక 4-5 గంటలు కూడాను కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అంటారు. ఖగోళ ఆధార ప్రకారం చంద్రగ్రహణం శతభిష నక్షత్రంలో జరుగుతుంది. ఇది రాహు ఆధిపత్యం కలిగినటువంటి రాశి. చంద్రుడు రాహు కలయిక 11వ భావంలో తాత్కాలికంగా లాభాలు, దీర్ఘకాలిక స్థిరత్వం లోపిస్తుంది. సూర్యుడి కేతు కలయిక 5వ భావంలో ఉండడం వల్ల చిన్న చిన్న అపార్థాలు కుటుంబంలో ఏర్పడుతుంది. ఈ నక్షత్ర రహస్యం ఏ నక్షత్రంలో అవుతుంది అని అంటే శతభిష నక్షత్రంలో అవుతుంది. శతం అంటే 100, అభిష అంటే రక్షణ. 100 రక్షణ కవచాలు కలిగినటువంటివి అన్నీ కూడాను చంద్రగ్రహణ సమయంలో అవన్నీ కూడా శక్తి కోల్పోతుంది. చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు మనసు, జలతత్వం, రాహుకేతు, మాయ, కర్మబంధం ఇలా ఉంటుందన్నమాట. గ్రహణ సమయంలో చంద్రుడు శతభిష నక్షత్రంలో అధిపతికి రాహుగా ఉన్నాడు. రాహు తన స్వనక్షత్రంలో ఉండడం వల్ల మానసిక భావోద్వేగాలు శారీరక స్థాయిలో గరిష్ట స్థాయిలో తగ్గిపోతుందంట. ఈ రాహు చేత గ్రహించబడడం వల్ల మానసిక అశాంతులు, చిన్న చిన్న సామాజికమైనటువంటి ఇబ్బందులు, జలప్రళయాలు, చిన్న చిన్న జలప్రళయాలు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి జనాలందరికీ కూడా వ్యాపార, ఉద్యోగ, రాజకీయ క్రీడలు అందరికీ కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మన శరీరంలో కూడా రక్తపోటు కూడా, బీపీ, షుగర్స్ కూడా కొంచెం లెవెల్స్ మారుతూ వస్తుంది. గ్రహణం సమయంలో భూమి, చంద్రుడు, సూర్యుడి మధ్య శక్తి, ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. ఈ సమయంలో ఏం చేయాలి? మంత్రసిద్ధి చేసుకోవాలి. ఈ మంత్రసిద్ధి చేసుకునే సమయంలో ఎంత దైవభక్తి కలిగి ఉంటే అంత మంచిది. జ్యోతిషాస్త్రీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, గ్రహం తర కూడా గ్రహాలన్నీ కూడా ఈసారి ఎలా ఉన్నాయి గోచారంగా, సూర్యుడు సింహంలోను కన్యలను సెప్టెంబర్ 17 తర్వాత ఉన్నారు. లాభాలు గోప్య శత్రువులు ఉన్నాయని చెప్పచ్చు. బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల వాణిజ్యం, వ్యాపారం, విద్యలో అనుకూలం కూడా చెప్పచ్చు. శుక్రుడు సింహంలో మీ రాశికి అధిపతి, వ్యక్తిగత కాంతి సంబంధాలు ఆకర్షణంగా ఉన్నారని కూడా చెప్పచ్చు. కుజుడు కర్కాటకంలో ఉంటూ పూర్వభాగంలో సింహంలోకి వస్తారు. ఉద్యోగ ఒత్తిడి తర్వాత శక్తి పెరుగుతుందని కూడా చెప్తున్నారు. గురు మిథునంలో ఉండడం వల్ల విదేశీయ ప్రయాణాలు లేదా మంచి మంచి ఆహ్లాదకరమైన ప్రయాణాలకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శని వక్రీకరించి కుంభంలో ఉండడం వల్ల సృజనాత్మకత ఆలస్యం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. రాహు కేతువు మీనంలోను కన్యలో ఉండడం వల్ల ఆరోగ్యం, ఆధ్యాత్మికంలో కాస్త ప్రభావితం చూపిస్తున్నారు. మరి వృత్తిపరంగా తీసుకుంటే రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ వారికి ఇది మంచి ఫలితాలను ఇచ్చే ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. షేర్ మార్కెట్లో శుక్ర బుధ ప్రభావం వల్ల మంచి లాభాలను పొందే అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి. వ్యాపారులకి ఒప్పందాలు చేసుకుంటారు, కొత్త ఒప్పందాలు చేసుకుంటారు, కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. పాత వ్యాపారంలో లాభసాటిగా పెరుగుతుందని కూడా చెప్పచ్చు. ఎక్స్పాన్షన్ ఆఫ్ బిజినెస్ చాలా అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఉన్న వృత్తిలోనే చాలా మంచి పేరు తెచ్చుకునే విధంగా ఈ కామర్స్ పరంగా కానీ టెక్నాలజీని ఉపయోగించుకొని మీ వ్యాపారాన్ని అద్భుతం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఉద్యోగస్తులకి వచ్చేటప్పటికీ ప్రభుత్వ ఉద్యోగస్తులకి పై అధికారుల నుంచి ప్రశంసలు, అవార్డ్స్, ఇది స్త్రీ పురుషులు ఇరువురికి కూడా వస్తుంది. మీరు చేస్తున్న పనికి ఒక మంచి రివార్డ్స్ దొరుకుతుందని కూడా చెప్పచ్చు. ఇంకా ప్రైవేట్ రంగం, IT, non IT వాళ్ళకి రంగంలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా మీకు మంచి ప్రమోషన్స్, లేదా ఇంకో ఈ ఉన్న కంపెనీ నుండి ఇంకో కంపెనీకి వెళ్ళడం, లేదా ఉన్న కంపెనీలోనే పై స్థాయికి వెళ్ళడం, ఇలాంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి ఉద్యోగస్తులకి అని కూడా చెప్పవచ్చు. IT, non IT వాళ్ళకి మంచి అవకాశాలు కూడా చెప్పచ్చు. ఇంకా కుటుంబ సభ్యుల్లో భార్యాభర్తల మధ్య సఖ్యత ఆనందంగా ఉండడం, నూతనంగా వివాహమైన వాళ్ళు విదేశాలకి పర్యటనలకు వెళ్ళడం, లేదా వివాహం కాని వారికి వివాహ సంబంధాలు రావడం, కొత్త ఉద్యోగం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. అన్నదమ్ముల మధ్య సఖ్యత పెరుగుతుంది చాలా చక్కగా. స్త్రీలకు సమాజంలో గౌరవం పెరుగుతుంది, కుటుంబంలో గౌరవం పెరుగుతుందని కూడా చెప్పచ్చు. విద్యార్థులకి ఇది ఒక మంచి గోల్డెన్ టైం అని కూడా చెప్పచ్చు. పోటీ పరీక్షల మంచి ఫలితాలు, విదేశీ విద్యార్థులకు చాలా మంచి మంచి అవకాశాలు. చదువు అవగానే మీకు వెంటనే ఉద్యోగం అని కూడా చెప్పచ్చు. క్యాంపస్ సెలక్షన్స్ లాంటి మంచి మంచి కంపెనీస్ మీకు మంచి ఆఫర్స్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు కనబడతాయి. లా, మేనేజ్మెంట్, కళారంగం వారికి ఇది మంచి సమయం కూడా చెప్పచ్చు. ఈ చార్టెడ్ అకౌంట్స్, బ్యాంకింగ్ సెక్టార్, ఈ ఫినాన్స్ రిలేటెడ్గా ఉన్న వాళ్ళకందరికీ ఇది యోగ కాలం అని కూడా చెప్పవచ్చు అని కూడా చెప్పచ్చు. క్రీడాకారులకి మంచి మంచి అవకాశాలు, విదేశాలలో కూడా వెళ్ళి మంచి విజయం సాధించుకుని వచ్చే అవకాశాలు ఉన్నాయి. కళాకారులకి, సంగీత, సినిమా రంగం వారికి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. ఈ యొక్క printing media and electronic media వారికి పట్టిందల్లా బంగారమే అని కూడా చెప్పచ్చు. ఇంకా కాస్త ఆరోగ్య పట్ల జీర్ణ సమస్య, ఈ బయట ఆహారాలు ఉన్నాయి చూసారు, కలుషిత ఆహారాలు తీసుకోవడం వల్ల జీర్ణ సమస్య, లేదా మీకు పొత్తి కడుపు మీద కాస్త ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్యాంక్రియాస్ మీద కూడా కొంచెం ఇబ్బంది వచ్చే ఉన్నాయి, అవన్నీ కూడా చెక్ చేసుకోండి. చర్మ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క నర్వస్ స్ట్రెస్ కూడా వస్తుంది, మంచి డాక్టర్ని సంప్రదించండి. కోర్టు వ్యవహారాల్లో ఆలస్యమైన విజయం పొందే అవకాశాలు ఉన్నాయి. భూమి, ఇల్లు కొనుగోలు కొంటారు. భాగస్వామ్య సమస్యలు పరిష్కారం చేసుకుంటారు. మీకు ఈ నెల అదృష్టం కలిగించే రంగు నీలం మరియు తెలుపు. అదృష్ట దిశ పశ్చిమం అని కూడా చెప్పబడుతుంది. మంచి రోజులు 5, 13, 20, 27 అని చెప్పబడుతుంది. చంద్రాష్టమం 24 సెప్టెంబర్ 24, 25 చంద్రాష్టమం ఉంటుంది కాబట్టి ఈ 2 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతకం పెట్టేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు గం గణపతి నమః సైలెంట్గా ఉండడం చాలా మంచిది. పరిహారం ఏమైనా ఉంటుందంటే శుక్రవారంలో చక్కటి పేదలకు బియ్యం ఇవ్వండి, వస్త్రదానం ఇవ్వండి, చండీ సప్తశతి పారాయణం చేయించండి, లేదా చండీ హోమం చేయండి, కనకధార స్తోత్రాన్ని పారాయణించండి. అమ్మవారి దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి. ఓం శుక్రాయ నమః, ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు డైలీ జపం చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను 48 రోజులు మన యొక్క దేవాలయంలో పూజ చేసి చండీ సుదర్శనం చేసి చక్కగా అందిస్తున్నాము. దీనివల్ల అన్ని గ్రహ దోషాలు తొలగి ఆనందంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు, సకల దోషాలు తొలగి విజయంగా పొందుతారు. కావలసిన వారి కింద నంబర్కి నాకు మాల కావాలని వాట్సాప్ పెట్టండి.
లేదు గురుగారు మీ ద్వారా మేము జాతకం తెలుసుకోవాలనుకున్నామని కింద నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు. విజయోస్తు.